రైతులు పండించిన పంటను దళారులకు అమ్ముకొని మోసపోకుండా కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం అమ్ముకొని ప్రభుత్వ మద్దతు ధర పొందాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రైతులకు సూచించారు. శుక్రవారం ఎమ్మెల్యే తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలో యాభై ఒక్క కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం సేకరిస్తున్నట్లు చెప్పారు. ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయన్నారు. ఈ క్రాప్ నమోదు చేసుకోవడంలో జరిగిన తప్పిదాల వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి వచ్చిందన్నారు. ఈ తప్పిదాలను సడలించాలని జిల్లా కలెక్టర్ను కోరినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అదేవిధంగా కొనుగోలు కేంద్రాల్లోనే ఇబ్బందులు పరిష్కరించేందుకు ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రత్యేక సెల్ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఎవరికైనా సమస్యలు తలెత్తితే సెల్ దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్యే సూచించారు. రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
ఈ రోజున కావలి నియోజకవర్గంలో యాభై ఒక్క కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టి ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులతో చర్చలు జరుపుతూ అసెంబ్లీ ఒక పక్క ఉన్నప్పటికీ కూడా ఇంకొక వైపున ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన బీపీటీ ఒడ్లు రేట్లు తగ్గితే ఆ రేట్లు కూడా సీఎంఆర్ ధర త్వర త్వర త్వరితగతిన కొనేటట్టుగా ఎప్పటికప్పుడు అధికారులతో మమేకమవుతూ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా సివిల్ సప్లైస్ మీద మంత్రివర్యులైనటువంటి మనోహర్ బాబు గారి అధ్యక్షతన కలెక్టర్ గారిని పిలిచి ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఈ పొలాల్లో ఫోటోలు తీసే కార్యక్రమాన్ని కూడా రద్దు చేయండి, ఎంత త్వరగా డబ్బులు అంత మంచిది అని చెప్పి ఈరోజు చాలా వాటిని సరళీకృతం చేసి ఇంకా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ ఒడ్లు పట్టే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. రేపటి నుంచి నేను కూడా రోజు ఒక సెంటర్కి వెళ్ళి రైస్ మిల్లర్లతోనూ, ఇరిగేషన్ అధికారులతోనూ, అగ్రికల్చర్ అధికారులతోనూ, సివిల్ సప్లైస్ వారితో కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంకా స్పీడ్ చేసేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానికం తెలియజేస్తూ, ఎండనక వాననక కష్టపడి పంట పండినప్పుడు పండిన పంటకు ఫలింపు తెచ్చుకునే టైంలో దళారుల చేతిలో తక్కువ రేటుకు ఒడ్లు పోకూడదు. ప్రభుత్వం ఈ రోజున మన జిల్లాలో పుట్టి పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తున్నారు. బీపీటీ ధాన్యం ఒకటే కొంచెం మార్కెట్లో బయట తక్కువ రేటుగా ఉంది. ఈ పాలసీలు, ఈ ప్రొసీజరు, ఈ ఫాలోఅప్ చేసుకునే దాంట్లో తప్పులు జరిగిన కారణాల వల్ల ఈ క్రాప్ నిర్వహించేటప్పుడు అధికారులు ఏ పంట వేశారో చెప్పని కారణాల వల్ల ఈ రోజున కొంత ఇబ్బందులు ఉంటే వాటన్నింటినీ కూడా సడలించండి అని ఈరోజు ప్రభుత్వం జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి రైతులకి, ప్రభుత్వానికి రైస్ మిల్లులకి సప్లై చేసేదానికి ఎటువంటి అడ్డంకులు లేవు. దయించి ప్రజలు ఒక్కరోజు ఓపిక పట్టైనా ప్రభుత్వానికి తరపున రైస్ మిల్లులకు తోలండి. అక్కడ ట్రిప్ షీట్ ముట్టిందని చెప్పిన డేట్ నుంచి ఇరవై నాలుగు గంటల లోపల మీ అందరి అకౌంట్లో డబ్బులు పడుతున్న ఇప్పటికే ప్రజలకు అర్థమైంది. ఇప్పటికే దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాలో పేమెంట్లు కూడా రైతుల అకౌంట్లో పడటం కూడా జరిగింది. ఇంకా మన మన మండలాల్లో చెన్నాయిపాలెము, ఆనమడుగు ఇటువంటి ప్రాంతాలు ఇప్పుడిప్పుడే వరి కోతలు కూడా కోస్తూ ఉన్నారు. అందరికీ కూడా బీపీటీ చేసినటువంటి రైతులందరికీ కూడా రేపటి నుంచి మా ఆఫీసులో దానికి సంబంధించిన ఒక సెల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ట్రాన్స్పోర్ట్ లారీలు రాకపోయినా, రైస్ మిల్లర్స్ బస్తాలు ఇవ్వకపోయినా, లేదంటే ఇతర కారణాలను ఒడ్డు పట్టుకోకపోయినా తప్పకుండా మీకు ఎల్లవేళ అండగా ఉంటామని మన కావలి పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ రోజున కావలి నియోజక ప్రజానీకానికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.